కారు పార్టీల టికెట్ రాలేదని రాజకీయ భవిష్యత్ ఉండదేమో అని ఎలక్షన్ల ముంగట కారు పార్టీకెంచి చెయ్యి పార్టీలకు పోయిండు తుమ్మల నాగేశ్వరరావు సారు. అటెనకాల ఎమ్మెల్యేగా గెలుచుడు, చెయ్యి పార్టీ కూడా అధికారంలోకి వచ్చుడు, ఎంబటే మంత్రి కూడా అయిపోవుడు, ఇట్లా ఒకదానెనుకొకటి జప్ప జప్పనే అయినాయి. మంత్రి అయినాక కూడా మంచిగానే ఉన్నది కానీ ఉన్నట్టుండి ఇవాళ చెప్పలేని బాధతోటి మాట్లాడిండు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సారు. కండ్లెంబటి నీళ్లు కూడా తీసుకున్నాడు పాపం. మరి సారుకు గంత బాధ ఏమొచ్చిందో, ఎందుకు ఏడ్చిండో అరుచుకున్నదాం నడువురి.
కారు పార్టీ అధికారం పోయి చెయ్యి పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికెంచి తెలంగాణలో అధికార ప్రతిపక్ష పార్టీల నడుమ ప్రాజెక్టుల మీద గట్టిగానే అవుతున్నాయి లొల్లులు. మొన్నటిదాకా కాళేశ్వరం మీద అయితే గిప్పుడు ఖమ్మం జిల్లా సీతారామ ప్రాజెక్టు మీద అవుతున్నది. అగ్గో గా ముచ్చట మీద మాట్లాడుకుంటా మస్తుగా బాధపడ్డాడు మంత్రి తుమ్మల సారు.
నేను కీర్తి కోసమో, ప్రతిష్ట కోసమో, ఫ్లెక్సీల కోసమో, ప్రకటనల కోసమో, ప్రచారం కోసమో బతికే మనిషిని కాదు. నేను చేసిన పనే నా ఫ్లెక్సీ. ఆ వంతెన చూస్తే నేను కనపడాలి, రోడ్డు చూస్తే నేను కనపడాలి, నీళ్లు చూస్తే నేను కనపడాలి, ఆ బిల్డింగ్ చూస్తే నేను కనపడాలి తప్ప ఫ్లెక్సీ పెట్టే కార్యకర్తను కూడా నేను ఓదారుస్తా. ఈ జేబులో వంద రూపాయలు ఖర్చు పెట్టవద్దని చెప్పి బతిమలాడతా.
గుండెలకెంచి కండ్లలకు దన్నుకుంటత్తున్న బాధను కండ్లల్ల గానరాకుంటా గుండెల్లనే ఆపుకుంటా మాట తడబడకుంటా ధైర్యం చెడిపోకుండా మాట్లాడిండు మంత్రి తుమ్మల సారు. క్రెడిట్ కోసమో పోట్వల కోసమో ఫ్లెక్సీల కోసమో పనిచేసేటోని కాదు నేను, జనాల సంతోషమే నా సంతోషం, ఆళ్ళ సౌలతులే నా సౌలతులు అనుకునే లీడర్ను అని మైకుల ముంగట ఏడ్చినంత పనిచేసిండు తుమ్మల సారు. అసలు మరి తుమ్మల సారుకు గింతగానం కష్టమేమచ్చింది, ఎందుకు ఏడ్చిండు అనంటే ఇగో హరీష్ రావు సారు మాట్లాడిన గీ మాటలకే.
ఆ రోజు వారు చెప్పింది నా జీవిత కల ఆకాంక్ష అని చెప్పి ఆ రోజు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు. మరి ఈరోజు ఆ పార్టీ నాయకులు ఏం మాట్లాడుతుండ్రో కూడా మనం చూస్తూ ఉన్నాం. నేను అడుగుతున్నా తుమ్మల నాగేశ్వరరావు గారిని, సీతారామ ప్రాజెక్టు నిర్మాణం ఇది బీఆర్ఎస్ పార్టీ ఘనత కాదని గుండెల మీద చేసుకొని చెప్పమనండి. నిజంగా కేసీఆర్ కాకుండా ఇంకొకరు ఉంటే అంత గొప్పగా ఖమ్మం జిల్లా గురించి సీతారామ ప్రాజెక్టు గురించి రూపకల్పన జరిగేదా అని నేను అడుగుతా ఉన్నా ఈరోజు. ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన దాన్ని తమ ఘనతగా చెప్పుకునేటువంటి పరిస్థితికి, అంటే ఒక పరాన్న జీవులుగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నాయకులు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది ఎట్లుందంటే మొన్నటిదాకా చూసిండ్రు మీరు, మేము అసెంబ్లీలో కూడా చెప్పినాం, ముప్పై వేల ఉద్యోగాల కథ ఎట్లున్నదో సీతారామ ప్రాజెక్టు కథ కూడా గట్లనే ఉన్నది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నోటిఫికేషన్లు ఇచ్చి, పరీక్ష నిర్వహించి, ఎగ్జామ్ రిజల్ట్స్ కూడా ఇచ్చి, కొన్ని చోట్ల ఫిజికల్ టెస్టులు కూడా చేసి, మెడికల్ టెస్టులు కూడా చేసి, కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల కానీ సీతారామ ప్రాజెక్టు విషయంలో కూడా సత్యం చెప్తారని మేము అనుకోం, మేము కూడా ఏమి అనుకోవట్లేదు. నిజాలు చెప్తాం, ఇది బీఆర్ఎస్ చేసింది నైంటీ పర్సెంట్, మేమేదో ఐదు పది పైసలు చేసినామని నిజాలు చెప్పే ధైర్యం మీకు లేదు.
సీతారామ ప్రాజెక్టు కేసీఆర్ సార్ చేయబట్టే అయింది అని మాట్లాడుకుంటా ఇప్పుడు గా ప్రాజెక్టుకు రిబ్బన కటింగ్ చేసే ఛాన్సు చెయ్యి పాటోళ్ళకి వచ్చిందని చెప్పుకుంటా క్రెడిట్ కోసం పాకులాడుతున్నారు సర్కారోళ్ళు అని అనకచ్చిండు హరీష్ రావు సారు. ఇగో గిదే మంత్రి తుమ్మల సారు ఏడవనికి కారణం. పదేండ్ల పాలనలా గా ప్రాజెక్టును పూర్తి చేసింది కారు పాటోళ్ళే కదా. చెయ్యి పార్టీ సర్కార్ అయితే గీ ఎనిమిది నెలలనే గా ప్రాజెక్టును జెట్ స్పీడ్ తోటి కట్టి పూర్తి చేయలే కదా. గా ముచ్చట మంత్రి సారు కూడా ఎరికే కదా. గంతోటి దానికి ఎందుకు ఏడుసుడు సారు అని అనవట్టిండ్రు గీ ముచ్చట ఎరకైన పబ్లిక్కు.